ఇది చరిత్రలో ఉన్న చాలా బలమైన షీల్డ్. ఇనుప కవచాన్ని కూడా చీల్చే ఈటెలు కూడా దీనికి ఏమీ చేయలేకపోయాయి. అప్పుడొక సైనికుడు షీల్డ్ దగ్గర చిన్న రంధ్రముందని గమనించాడు. వెంటనే తన ఈటె అదే రంధ్రంలోకి విసిరాడు. కానీ అదసలు రంధ్రం కాదు, శత్రువుల్ని మోసం చేయడానికి కావాలనే వదిలిన ట్రాప్. ఈటె వల్ల ఏ నష్టం జరగకపోవడంతో కమాండర్ వెంటనే ప్లాన్ మార్చమని ఆదేశించాడు. అందరికీ తుపాకులు తీసుకుని ఫైర్ చేయమని సిగ్నల్ ఇచ్చాడు. అది చూసిన షీల్డ్ పట్టుకున్న సైనికులు వెంటనే తమ పొజిషన్ మార్చుకున్నారు. క్షణాల్లోనే సైనికులు ట్రిగ్గర్ నొక్కారు. గోళీలు దూసుకొచ్చాయి. కానీ అందరూ షాక్ అయ్యేలా అన్ని గోళీలు షీల్డ్ను తాకి తిరిగి వెనక్కి వచ్చాయి. ఎందుకంటే ఆ షీల్డ్ చాలా తెలివిగా తయారు చేశారు. బయట లేయర్ ఫ్లెక్సిబుల్ చైన్స్ తో, లోపల కాపర్ ప్లేట్స్ తో ఉంది. అందుకే ఎంత పవర్ ఉన్న బుల్లెట్ అయినా దాన్ని దాటలేకపోయింది. కొద్దిసేపటికి సైనికుల దగ్గర గోళీలైపోయాయి. వారు తమ ఆయుధాలను రీలోడ్ చేస్తున్న సమయంలో షీల్డ్ సైనికులు అదే అవకాశంగా చూసుకున్నారు. వెంటనే లైన్గా ముందుకు వచ్చి ఫుల్ పవర్తో కౌంటర్ అటాక్ మొదలుపెట్టారు.